సమంత దురదృష్టవంతురాలు, నాగచైతన్య అదృష్టవంతుడు. వీడియో కంప్లీట్గా చూస్తే వీళ్ళిద్దరి కంపారిజన్ ఎంత దరిద్రంగా ఉంది సమంత బ్రతుకు అన్నది మీకు అర్థమవుతుంది. సమంత డివోర్స్ తీసుకొని ఒక భర్త తోడు లేనిది అయ్యింది, ఒంటరి మహిళ అయ్యింది. కండరాలకు సంబంధించిన వ్యాధి రావడంతో సినిమా అవకాశాలు కూడా కోల్పోయింది. మళ్ళీ రికవర్ అయినా కూడా సమంతకి మార్కెట్ లేని కారణంగా అవకాశాలు రాలేదు. తెలుగు సినిమా అవకాశాలు అయితే అస్సలు ఇవ్వరు కూడా. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్, నాగార్జున గారికి ఇంటి కోడలు, మంచి బ్రాండ్ ఉండేది, మంచి విలువలు, స్టేటస్ ఉండేది. నాగచైతన్యతో దూరమైన తర్వాత ఇవన్నీ కోల్పోయింది. సినిమా అవకాశాలు రాని పక్షంలో సీటాడెల్ హనీ బనీ అనే ఒక బి గ్రేడ్ కంటెంట్ చేసింది. దాంట్లో అన్నీ అవే ఉంటాయన్నమాట, భూచక్రపు సీన్లు, ఒక టైప్ ఆఫ్ బ్లూ ఫిలిం అని చెప్పుకోవచ్చు. అంటే ఇది ఒక వెబ్ సిరీస్ అన్నమాట. దీంట్లో హద్దులు లేకుండా ముద్దులు పెట్టుకోవచ్చు. ఇలాంటి సినిమాలు చేసి ఇంకా పడిపోయింది మార్కెట్. తన కూతురు జీవితం ఇలా అవడం చూసిన తండ్రి ప్రభు గారు ఓ 20 డేస్ బ్యాకే ఆయన కూడా మరణించారు. భర్త లేడు, సినిమాలు లేవు, అవకాశాలు లేవు, తండ్రి లేడు, ఆరోగ్యమూ లేదు, ఐశ్వర్యమూ లేదు. ఇది సమంత జీవితం. నాగచైతన్య సమంత ఎన్నిసార్లు నా ఎక్స్ కోసం ఖర్చు పెట్టాను, డబ్బులు వేస్ట్ అయిపోయింది, నా జీవితం అతని వల్ల పాడైపోయింది, ఇలాంటి నిందలు సమంత ఎన్ని చేసినా కూడా నాగచైతన్య ఒక్కసారి కూడా సమంత గురించి నెగిటివ్గా మాట్లాడలేదు. సమంత గురించి ఒక్కసారి కూడా నెగిటివ్గా మాట్లాడకపోగా పోతే పోయింది, నేనంటే ఇష్టం లేనప్పుడు నేను మాత్రం ఎందుకు ఇష్టపడాలి అన్న ఉద్దేశంతో శోభితతో కమిట్ అయిపోయాడు. మన 4వ తారీఖు అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. బంధుమిత్రుల సమక్షంలో అద్భుతంగా పెళ్లి జరిగింది. సినిమా అవకాశాలు ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ తండ్రి ఉన్నాడు, అక్కినేని నాగార్జున కొడుకు. ఇంతకంటే ఇంకేం కావాలి అదృష్టం కాకపోతే. మొన్న పెళ్ళయింది. నిన్న తండ్రితో కలిసి మల్లికార్జున స్వామి టెంపుల్లో భార్య భర్త ఇద్దరు అర్చన చేయించుకొని చక్కగా హైదరాబాద్లో మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. 3 రాత్రులు ఫుల్ ఎంజాయ్. సో నాగచైతన్యకి ఇంకోటి కూడా ఏం కలిసి వచ్చిందంటే, శోభితా ధూళిపాల గారు ఏం చెప్పారు అంటే, నాగ చైతన్యతో పెళ్లికి ముందు నేను కొన్ని బి గ్రేడ్ కంటెంట్స్ కూడా చేశాను, కానీ పెళ్ళి అయ్యాక అసలు సినిమాల్లోనే నటించను. నాగ చైతన్యకి ఎలా ఇష్టం ఉంటే అలాగే నేను నటిస్తాను. నాగార్జున గారు మా మామయ్య గారికి కట్టుబడి ఉంటాను అని ముందుగానే చెప్పేసింది. కానీ సమంత అలా కాదు, నా జీవితం నా ఇష్టమని అప్పట్లోనే కొన్ని కొన్ని భూచక్ర సినిమాలు కమిట్ అయింది. ఊ అంటావా ఊ అంటావా మామ వల్లే నాకు తెలిసి పెద్ద పంచాయతీ అయింది అప్పట్లో. ఆ పాట చేయడం నాగార్జున గారికి ఇష్టం లేదు, అయినా సమంత చేసింది. సో ఇదనమాట వీళ్ళిద్దరి కంపారిజన్. ఒకరైతే తుంగలో తక్కువ పడ్డారు, ఒకరైతే అన్యోన్య దాంపత్యంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.